కార్తీక మాసంలో వచ్చేటువంటి బహుళ చతుర్థి గణేశ వ్రతము చెప్పడం జరిగింది. పిండి వంటలను దానం చెయ్యాలి. మార్గశిర మాసంలో శుక్లపక్ష చతుర్థి రోజున పసుపు గణపతి యొక్క పూజ చెయ్యమని చెప్పారు. ఈ మార్గశిర మాసంలో చేసేటువంటి ఈ గణపతి యొక్క ఆరాధన వివేకమైనటువంటి వివేకమును, ప్రజ్ఞను, ఆనందమును కలిగింపచేస్తుంది అని ఫలశ్రుతి లడ్డూ దానం చెప్పడం జరిగింది. పుష్యమాసంలో వచ్చేటువంటి శుక్లపక్ష చతుర్థి విఘ్న గణపతి అన్నారు. ఈ రోజున కూడా ప్రత్యేకమైనటువంటి ఆరాధన. ఇక మాఘమాసంలో శుక్లపక్ష చతుర్థి గౌరీ గణపతి అనేటువంటి పేరుతో తల్లి కొడుకులను పూజించేటువంటి సంప్రదాయం. మనకు బ్రహ్మవైవర్త పురాణంలో చెప్పినటువంటి విధానంలో ఏమిటి అంటే, మాఘమాసంలో శుక్లపక్ష చతుర్థి రోజున ఒక పద్ధతి ప్రకారం గణపతి యొక్క ఆవిర్భావం జరిగింది అని. అందుకే వివిధ పురాణముల యందు వివిధ సంప్రదాయ రీత్యా గణపతి యొక్క ఆవిర్భావ కథనములో కల్పకల్పానికి భేదాలు కనిపిస్తూ ఉన్నాయి. మనం గతంలో కూడా చెప్పుకునే ఉన్నాము. ఒక కల్పములో గణపతి యొక్క పుట్టుక ఒక పద్ధతి, ఇంకొక కల్పములో ఇంకొక పద్ధతి. ఇప్పుడు పురాణ విజ్ఞానమును సమన్వయాత్మకమైనటువంటి బుద్ధితో చూస్తే ఎక్కడ కూడా మనకు సందేహం అనేటువంటిది కనిపించదు. కేవలం సమన్వయము లేకుండగా సందేహాస్పదంగా కనుక వీక్షిస్తే సనాతన ధర్మంలో మన యొక్క ఈ పురాణ వాంగ్మయములో అనేక సందేహాలు అనేటువంటివి కనిపిస్తాయి. కాబట్టి సమన్వయాత్మకమైనటువంటి దృక్పథంతో పురాణములను కనుక పరిశీలన చేస్తే అద్భుతమైనటువంటి విశేషములు, అద్భుతమైనటువంటి వివరములు పురాణ గ్రంథముల యందు మనకు గోచరిస్తూ ఉన్నాయి. ఇక ఫాల్గుణ మాసంలో శుక్లపక్ష చతుర్థి గణపతి పూజ చేస్తే, లడ్డూలనేటువంటివి దానం చేస్తే సరిపోతుంది అన్నారు. 12 నెలలు ఏ నెలలో ప్రారంభం చేస్తే తిరిగి అదే మాసము వచ్చే వరకు గణపతి ఉపాసన చెయ్యాలి. ఈ 12 నెలలలో గణేశ పూజతో పాటు ఏదైనా ఒక గణేశ మంత్రము, గం గణపతయే నమః, శ్రీ గణేశాయ నమః, శ్రీ మహాగణాధిపతయే నమః, ఇవన్నిటినీ నామమంత్రములు అంటారు. అంటే బీజాక్షరములు లేకుండా చేసేటువంటి మంత్రములు. ఇవి 108 కానీ 500 కానీ 1008 కానీ జపం చేస్తే తప్పకుండా మహాగణపతి యొక్క అనుగ్రహంతో అభీష్ట ప్రాప్తి కలుగుతుందనేటువంటిది ఈ మనకు పురాణముల యందు చెప్తున్నటువంటి గణపతి యొక్క విజ్ఞానము. అంటే గణపతి ఉపాసనకు సంబంధించినటువంటి రహస్యములను గనక అసలు అన్వేషణగా చూస్తే ఎన్నెన్ని చూపించారు. వ్యాస భగవానుడు ప్రతి సమస్యకు ఒక పరిష్కారమును పురాణ రూపంలో మనకు అందజేసినాడు. అంటే ఐహికమైనటువంటి కష్టములు వచ్చినప్పుడు దేవతా ఉపాసన తప్పకుండా ఫలితమిస్తుంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. విశ్వాసంతో ఆ దేవతా కార్యక్రమమును ఉపాసన చేస్తే ఖచ్చితంగా ఫలితం అనేటువంటిది ఉంటుంది. శ్రద్ధగా చేస్తే దేవుడు తప్పక అనుగ్రహిస్తాడు. మన శ్రద్ధయే మన పెట్టుబడి భగవంతునికి. కాబట్టి శ్రద్ధగా చెయ్యండి గణపతి యొక్క ఆరాధన. ఏదో ఆడంబరము కోసమో లేకపోతే బయట ప్రదర్శన కోసమో చేస్తే అది పూజ పూజ కాదు. అందుకంటే ఈ మధ్యకాలంలో గణపతి మండపములు కానీ, ఇండ్లల్లో చేసేటువంటి గణపతి పూజలు కానీ, మన ఇంటి యందు చేసింది కూడా ప్రదర్శనకు మాత్రమే పరిమితం చేస్తున్నారు. కానీ దాని యందు శాస్త్రవిహితమైనటువంటి బుద్ధి కానీ, శాస్త్రవిహితమైనటువంటి ఆచరణ కానీ ఎక్కడా కనిపించటం లేదు. తత్ఫలితంగానే ఫలితములు కూడా కనిపించట్లేదు. కాబట్టి ఏ శాస్త్ర విధి ముత్సృజ్య వర్తంతే కామకారతః, మీరు శాస్త్రమును విడిచిపెట్టి మీ ఇష్టానుసారం చేస్తే ఫలితం ఎలా దక్కుతుంది? ఫలితము దక్కాలి అంటే వ్యాస భగవానుడు చెప్పినట్టుగా మనం ఆచరిస్తే గణపతి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. సర్వం శ్రీ మహాగణేశ దివ్య చరణారవిందార్.